నిన్న వేరే పని మీద కూకట్పల్లికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు ఇక మధ్యాహ్నం తర్వాత ఆకలి అవుతుంది కదా, ఎవరికైనా అవుతుంది, మాకే కాదు కదా. అయితే అక్కడ కూకట్పల్లిలో కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాము. ఫుల్ రష్ ఉన్నారు, వెయిటింగ్ కాదు చూడండి ఎంతమంది ఉన్నారో వెయిటింగ్ కోసం. వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళడానికనే ఉన్నాము. సరే మేము ఒక పావు గంటలో పిలిచారు, వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మంచి అరటాకుతోటి మాత్రం అరటాకు వేశారు.
ఏంటిది స్వీట్?
వాళ్ళు చెప్తున్నారు చూడండి, అబ్బాయి స్వీట్ ఈ స్వీటు ఆ స్వీటు అని. వీడియో తీసుకుంటారా మేడం చెప్తాను తీసుకోండి అని అన్నాడు. సరే అని అది అక్కడ అది ఇదేంటి అదేంటి అన్ని విషయాలు చెప్తున్నాడు.
కాకినాడ వారి గొట్టం కాజా.
వాళ్ళు పెట్టారు. కాకపోతే వాళ్ళు పెట్టే పదార్థాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూరలు గిట పెట్టారు. కాకపోతే నేను కొంచెం కొంచెమే పెట్టుకున్నా, అంత వేస్ట్ ఎందుకు చేయాలని. కాకపోతే వాళ్ళు ఇది ఈ పచ్చడి ఇది మేడం, ఈ పచ్చడి ఇది అని చెప్తున్నారు. అన్నీ తినాలి అన్నారు. మధ్యలో కొంచెం మాకు టైట్ కాగానే కూడా వాళ్ళు అస్సలు వదిలిపెట్టలేదు వాళ్ళు.
ఆలు వంకాయ.
ఫస్ట్ అయితే ఇది ఏమంటారు, కాకినాడ కాజా కాజా అంటాం కదా, బాగుంది అది మాత్రం స్వీట్. తర్వాత పులిహోర బిర్యానీ తెచ్చారు.
ఇదా?
పులిహోర బిర్యానీ. ఇక నేను అట్లే ఊరుకుంటున్నా. అయితే వాళ్ళు ఫస్ట్ అది తినండి మేడం, అన్నీ ఒకసారి చూస్తే మీరు తినలేరు అని అంటే సరే అని ఇక అది పులిహోర అయితే మాత్రం తిన్నాను. ఇది చూశారా, స్వీట్లు 3 రకాల స్వీట్లు పెట్టారు. బిర్యానీలో పెరుగు కూడా పోసారు. కానీ టేస్ట్ అయితే బాగానే ఉన్నవి టేస్ట్ మాత్రం. తర్వాత ఇవన్నీ కర్రీసు, అన్ని రకాల కర్రీస్ నేమ్స్ చెప్పుకుంటా పెడుతున్నాడు చూడండి అబ్బాయి. తర్వాత కాలీఫ్లవర్ది 65 అంటారు కదా కాలీఫ్లవర్ది, అది పెట్టారు.
గోంగూర పచ్చడి,
గోంగూర పచ్చడి అట.
ఆంధ్ర ఆవకాయ.
అయితే తను ఏం చెప్తున్నాడంటే, మేడం ఈ వైట్ రైస్లో మీరు ఇప్పుడు మేము నెయ్యి వేసాం కదా, దాంట్లో ఈ పొడి పప్పు కాంబినేషన్లో కలుపుకొని ఆ మామిడికాయ ఆవకాయది తినండి మేడం అని చెప్పాడు అబ్బాయి. సరే అట్లే వాళ్ళు చెప్పినప్పుడు అది చెప్పారు కదా అని తినండి మేడం తినండి 2 టైమ్స్ అన్నాడు అబ్బాయి. సరే ఓకే అని అట్లే తిన్నాను. వామ్మో తిన్నా కొద్దీ వాళ్ళు పెడితేనే వద్దు వద్దు అని ఊరుకుంటే కూడా కాదు మేడం తినండి తినండి తినండి.
సరే ఓకే.
కందిపొడి
పొడి చెప్తున్నాడు చూడండి, ఆ పొడి అండ్ కాంబినేషన్లో పప్పు నెయ్యి కలుపుకొని తినండి మేడం ఆవకాయ గిట్ట అని చెప్తున్నాడు. కరివేపాకు పొడి కూడా వేశారు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది అనుకుంటా. నెయ్యి కూడా వేశారు. కాకపోతే మనకు ఇప్పుడు పాపడాలు అయిపోయినా కూడా మళ్ళా తెచ్చి పెడుతున్నారు. ఏది అడిగినా కర్రీస్ అయినా. కొందరికి ఇవి ఉన్నాయి కదా, కాజా, కాకినాడ కాజా స్పెషల్, అది కాకినాడ కాజానే కదా. మళ్ళీ అడిగినా కూడా వేరే వాళ్ళు అడుగుతుంటే చూసినా మళ్ళీ తెచ్చిస్తూనే ఉన్నారు. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. కానీ ఫుల్ టైట్ అయింది కడుపు అయితే. కాకపోతే వాళ్ళు అస్సలు వింటలేరు. తినండి మేడం తినండి అంటారు. వామ్మో వద్దు అంటే కూడా కాదు అని మళ్ళీ ఈ అబ్బాయి మళ్ళీ వచ్చి అది వద్దు అంటుంటే కూడా వేశారు చూడండి.
కొంచెం చాలు చాలు.
తర్వాత మళ్ళీ మజ్జిగ పులుసు టేస్ట్ చూడండి అంటారు. చల్లటి పెరుగు. తర్వాత మీరు ఇట్లా కాదు మేడం, ఇది జీరాది వేసి మజ్జిగ చేసినాం తినండి బాగుంటుంది అని అన్న. అది తాగండి, తాగిన తర్వాత మీకు తెలుస్తుంది అని అన్నారు. సరే ఓకే. తర్వాత అయిపోయింది ఫుడ్ అయితే. అయిపోయిన తర్వాత లాస్ట్లో పాన్ కూడా ఇచ్చారు, పాన్ ఇచ్చారు. లాస్ట్లో ఏమైనా టిప్ అనేది మనం కూడా ఎక్కడికి వెళ్ళినా టిప్ ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళకు కూడా సంతోషంగా టిప్ ఇచ్చేసాము. బాయ్ అండి.